మరి శ్రీగాడు తీసి డ్రెస్సింగ్ చేయించాలి, చేస్తాయి మంచిగానే ఉంది. మరి నువ్వు చేపిస్తలేవు.
అచ్చా, సిమెంట్ చేయని చెప్పాను.
ఓకేనా? మంచిగా
అమ్మారు లేరా?
ఉన్నారా?
మీరేనా? ఒకటి సంచి నింపి.
ఒక సంచాయత నింపండి ఒకటి.
హౌదా, నువ్వేనా?
మరి లేకపోతే
నింపు సంచి.
ఎట్లా మనోళ్ళందరూ ఎట్లా? రాజా రాజా ఎట్లా? రాజా మామ,
కుమార్
చంద్రన్న.
రైస్
నువ్వు ఆగు,
చూసి తాగుతుంది.
పోవాలి. ఒక కిలో కిలోన్నర సంచేయాలి.
47.50, 47.50,
సంచేయద్దా?
40.750 తమ్ముడు.
సంచి పెట్టి తీయాలి.
7.50 సంచి పెట్టు.
గట్ల గట్ల గట్ల.
ఏలే
నీవు నానే అక్కడ నేను వెనకకే ఉన్నా.
వెనక ఉన్నాను.
చలో పెట్టే సంచి.
మొగిలి.
కాదు కాదు,
బాబు జరిగా, ఓ బాబు, ఓ బాబు, గిడ గిడ గిడ.
తీసి పెట్టాలి,
ఇక అర్ధం వరకు పోతుంది, నేను ఫోటోలు పడుతున్నా కానీ.
పెట్టాలి, తీయాలి. పెద్దపల్లి జిల్లాలో ఇప్పటికే మంత్రివర్యులు సమీక్షా సమావేశం పెట్టి పోయినటువంటి ఎండాకాలం పంటలో జరిగిన ఇబ్బందులు జరగకుండా అనేక మార్పులు తీసుకురావడం జరిగింది. పోయినసారి పంట కొనుగోలులో రైస్ మిల్లర్స్ ఇబ్బంది పెట్టడం జరిగింది, లారీ అసోసియేషన్ వాళ్ళు ఇబ్బందులు పెట్టడం జరిగింది. అటువంటి ఇబ్బందులు ఏమీ రాకుండా ఈసారి లారీలకు సంబంధించినటువంటి యూనియన్ను 4 విభాగాలుగా విభజించి లారీ ట్రాన్స్పోర్టర్స్ను పెట్టడం జరిగింది. రైస్ మిల్లర్ల ఇబ్బంది నుంచి రైతులకు ఇబ్బంది లేకుండా చేయడానికి కల్లాల దగ్గరనే ఏ సమస్య అయితే ఉంటుందో రైతు ఏ విధంగా వడ్లను జోకాలనో ఆ విధంగా జోకిపిచ్చే బాధ్యతను అధికారికి అప్పచెప్పడం జరిగింది. కళ్ళం దగ్గర ఒకసారి కాంటా అయిన తర్వాత రైతుకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా అక్కడనే రసీదు ఇచ్చే కార్యక్రమాన్ని కూడా ప్రభుత్వం నుంచి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. కనుక రైతులు ఇటువంటి అవకాశాన్ని వాళ్ళ యొక్క వడ్ల కాంటా అయిన తర్వాత రసీదు తీసుకోవాలని రైతులను కోరుతా ఉన్నాం.